ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 28వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు ఒక వ్యక్తి వల్ల నష్టపోతారు. ఏ విధంగా నష్టపోతారు? ఎటువంటి జాగ్రత్తలు మీరు పాటించాలి అనే పూర్తి వివరాల గురించి తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు Tula rasi వారికి ఆత్మ పరిశీలన చాలా అవసరమున్న రోజు. మీ చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తి నిజంగా మీ మిత్రులేనా అని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు మీరు నమ్మిన ఒక వ్యక్తి వల్ల చిన్న నష్టం కానీ లేదా గుర్తుండిపోయే నష్టం కానీ ఎదుర్కొనే అవకాశముంది. ఆ నష్టం ఆర్థికం కావచ్చు, భావోద్వేగం కావచ్చు, లేక పేరు ప్రతిష్టపరంగా కూడా ఉండవచ్చు. ఇక ఉదయం ఫలితాలు చూస్తే సూర్యోదయ సమయం నుండే మీరు కొంచెం ఆందోళనతోనే రోజును ప్రారంభిస్తారు. ఎవరైనా మీకిచ్చిన హామీని నెరవేర్చకపోవటం వల్ల మీ మనసు కొంచెం కలత చెందుతుంది. కుటుంబ సభ్యులు లేదా దగ్గరి మిత్రుల్లో ఒకరు మీరు నమ్మిన విధంగా ప్రవర్తించకపోవటం వల్ల మీకు నిరాశ కలగవచ్చు. ఈ సమయంలో మీరు పెద్దగా స్పందించకుండా శాంతంగా వ్యవహరించటం చాలా మంచిది. ఈరోజు మీరు చేసే చిన్న పొరపాట్లు కూడా పెద్దవిగా మారే అవకాశం ఉంది కాబట్టి ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఆలోచించండి. ముఖ్యంగా డబ్బుతో సంబంధం ఉన్న విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకి ఈరోజు మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. మీ కార్యాలయంలో ఒక సహోద్యోగి మీ వెనక మాట్లాడటం లేదా మీ పనిని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేయటం జరగవచ్చు. ఇది మీ మనసును బాధ పెట్టవచ్చు. అయినప్పటికీ మీ ప్రతిభను ప్రదర్శించే మంచి అవకాశం కూడా వస్తుంది. మేనేజ్మెంట్ ముందు మీరు న్యాయం కోసం మాట్లాడే ధైర్యాన్ని చూపాలి. ఇక వ్యాపారస్తులు మాత్రం ఈరోజు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో లేదా నూతన ఒప్పందాల్లో సంతకం చేసే ముందు అన్ని షరతులను పూర్తిగా చదవండి. ఎవరైనా మీ విశ్వాసాన్ని ఉపయోగించుకొని ఆర్థిక లాభం పొందే అవకాశముంది. ఒక సీనియర్ లేదా అనుభవజ్ఞుడి సలహా తీసుకుంటే ఈ నష్టాన్ని మీరు తప్పించుకోవచ్చు. ఇక ప్రేమలో ఉన్న Tula rasi వారు ఈరోజు కొంత విభేదాన్ని ఎదుర్కొనే అవకాశముంది. మీరు నమ్మిన వ్యక్తి చిన్న విషయాన్ని దాచిపెట్టడం వల్ల మనసు కలత చెందుతుంది. కానీ కోపంతో మాట్లాడకుండా స్పష్టంగా మాట్లాడటం ద్వారా పరిస్థితిని సరిచేయవచ్చు. వివాహితులైన Tula rasi వారికి ఈరోజు పొరపాట్లు రావచ్చు. జీవిత భాగస్వామి మాటల్లోని నిజమైన భావాన్ని అర్థం చేసుకోలేక మీకు కోపం కూడా రావచ్చు. జాగ్రత్తగా మాట్లాడండి, సమస్యను పెద్దదిగా చేయకండి. మీ సున్నిత స్వభావమే ఈరోజు మీకు రక్షణ కవచమవుతుంది. ఇక కుటుంబ విషయాలు గమనిస్తే కుటుంబంలో ఒక పెద్దవారి ఆరోగ్యంపై చిన్న ఆందోళన ఉండవచ్చు. ఇంట్లో వాతావరణం కొంత ఉద్రిక్తంగా ఉండొచ్చు. ముఖ్యంగా డబ్బు, ఆస్తి లేదా వాగ్దానాల విషయంలో తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని రోజును మొదలు పెట్టడం చాలా మంచిది. సామాజిక వర్గంలో మీరు ఏదైనా కార్యక్రమం కానీ లేదా సమావేశానికి వెళ్తే ఒకరి మాట వల్ల మీకు అవమానం అనిపించే పరిస్థితి రావచ్చు. కానీ మీ మనోధైర్యాన్ని కోల్పోకండి. కొంత సమయం ఇవ్వండి. నిజం త్వరలోనే బయటపడుతుంది. ఇక డబ్బు విషయంలో కూడా జాగ్రత్త తప్పనిసరి. ముఖ్యంగా ఈరోజు అప్పు ఇవ్వటం, తీసుకోవటం లేదా పెద్ద కొనుగోలు చేయటం మంచిది కాదు.
ఎవరో ఒకరు చిన్న సహాయం చేయండని మిమ్మల్ని అడగవచ్చు. కానీ ఆ సహాయం మీకు తర్వాత పెద్ద సమస్యగా మారే అవకాశముంది. మీరు లేదు అని చెప్పటానికి సంకోచించకండి. వారి యొక్క అవసరం నిజాయితీగా ఉందా లేదా అని గమనించి మీరు సహాయం చేయటం మంచిది. మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఈరోజు అనుకూలంగా లేదనే విషయాన్ని గుర్తుంచుకోండి. వేచి చూడటమే మంచిది. లాభం కన్నా నష్టం ఎక్కువగా వచ్చే అవకాశముంది. ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీ మనసు కొంత గందరగోళంగా ఉంటుంది. ఎవరిపైనైనా సరే నమ్మకం ఉంచి ఆ నమ్మకం దెబ్బతినటం వల్ల మీ మనసు కూడా దెబ్బతింటుంది. కానీ ఈ అనుభవం మీకొక పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి ఒక్కరిని ఒకేలా నమ్మకూడదు అని ధ్యానం లేదా ప్రార్థనలో కొంత సమయం గడపండి. ఇది మీలో శాంతిని తిరిగి తీసుకుని వస్తుంది. ఇక సాయంత్రం తర్వాత పరిస్థితులు కొంచెం మారుతాయి. ఉదయం నుండి ఆందోళనలు తగ్గి ఒక మంచి వార్త వినే అవకాశం కూడా ఉంటుంది. పెద్దవారి సలహా మీకు ఉపయోగపడుతుంది. దాన్ని పాటించండి. రాత్రి సమయంలో మీరు మీ తప్పులను గుర్తించి ఎలా మెరుగుపరుచుకోవాలో ఆలోచించాలి. ఇది మీ భవిష్యత్తు నిర్ణయాలను సరిగ్గా తీసుకునేందుకు సహాయపడుతుంది. శనిదేవుడి ఆరాధన చేయటం, ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించటం మీకు చాలా మంచిది. కృష్ణ తులసి మొక్కకు నీళ్లు పోసి ప్రార్థన చేయటం వల్ల మీరు అనుభవించే నష్టం తగ్గుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.